శయన ఏకాదశిని ఆషాఢ శుద్ధ ఏకాదశి అని కూడా పిలుస్తారు. దీనినే పద్మ ఏకాదశి, హరిశయన ఏకాదశి, దేవశయన ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువు తన శయనానికి అనగా నిద్రకి ఉపక్రమిస్తాడు. ఆయన క్షీరసాగరంలో ఆదిశేషుని మీద శయనంలోకి వెళతాడు. ఈ రోజు నుంచి శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో చతుర్మాస నిద్రలోకి వెళతాడు. చతుర్మాస వ్రతాలు ఈ రోజు నుంచే ప్రారంభమవుతాయి. ఈ రోజు నుంచి మహావిష్ణువు 4 నెలల పాటు యోగ నిద్రలోకి వెళతాడని విశ్వాసం. ఈ నిద్రను చాతుర్మాసం అంటారు. చతుర్మాసంలో విహిత నియమాలు పాటిస్తూ ఉపవాసాలు, దాన ధర్మాలు చేస్తే మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుందని భక్తులు నమ్ముతారు. ఇది దక్షిణాయన ప్రారంభం, అంటే దేవతలకు రాత్రి ప్రారంభం అవుతుంది. దేవతల కాలగణన ప్రకారం 6 నెలలు ఉత్తరాయణం అనగా రోజు, మిగిలిన 6 నెలలు దక్షిణాయనం అనగా రాత్రి. దీనిని బట్టి మానవులకు సంవత్సర కాలం దేవతలకు ఒక్క రోజుతో సమానం. పురాణ నేపథ్యం. ప్రాచీన కాలంలో యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుడిని అడిగాడు, హే జనార్దన, ఆషాఢ శుద్ధ ఏకాదశి మహత్యం ఏమిటి? దానిని ఆచరించడం వల్ల భక్తులకు ఎలాంటి ఫలితం లభిస్తుంది? అప్పుడు శ్రీకృష్ణుడు ఈ విధంగా వివరించాడు. హే మహారాజ యుధిష్ఠిర, ఆషాఢమాసంలోని శుద్ధ ఏకాదశి అత్యంత పవిత్రమైనదిగా చెప్పబడుతుంది. దీనిని పద్మ ఏకాదశి గాని హరిశయన ఏకాదశి గాని పిలుస్తారు. ఈ దినాన నేను శ్రీ మహావిష్ణువుగా క్షీరసాగరంలో ఆదిశేషుని మీద శయనంలోకి ప్రవేశిస్తాను. ఈ రోజు నుండి నేను యోగ నిద్రలోకి వెళతాను. ఇది చతుర్మాస వ్రతాలకు ఆరంభ దినంగా పరిగణించబడుతుంది. ఈ ఏకాదశి రోజున ఉపవాసం చేయుట, నా నామస్మరణ చేయుట, పూజలు, జాగరణ చేయుట వల్ల భక్తులు కోటి యజ్ఞ ఫలితాన్ని పొందుతారు. వారు గత జన్మ పాపాలు, అహంకారాలు, దురాలోచనలు అన్నిటినీ త్యజించి వైకుంఠంలో నాకు దగ్గరగా స్థానం పొందుతారు.
శ్రీకృష్ణుడు చివరిగా ఇలా చెప్పాడు: ఈ ఏకాదశి ఉపవాసాన్ని చేసేవారు, నా శయనాన్ని గౌరవించిన వారు దివ్యలోకాలను పొందుతారు. ఇది చాతుర్మాస్యంలో మొదటి విశిష్టమైన మోక్షప్రదమైన ఏకాదశి. ఇది వినడం, చదవడం, ఆచరించడం వలన కూడా పుణ్యం లభిస్తుంది. ఈ విధంగా శ్రీకృష్ణుడు శయన ఏకాదశి వ్రత మహత్యాన్ని వివరించాడు. యుధిష్ఠిరుడు ధర్మానికి మరో విలువైన పాఠాన్ని గ్రహించాడు. పద్మపురాణంలో శయన ఏకాదశికి సంబంధించిన ఒక కథ ఉంది. పూర్వం కీర్తివర్ధన అనే రాజు ఉండేవాడు. అతడు గొప్ప భక్తుడు. శయన ఏకాదశి రోజున ఉపవాసం చేసి విష్ణు నామస్మరణతో రాత్రి జాగరణ చేసి సన్యాసులకి దానం చేశాడు. ఆయన చనిపోయిన తర్వాత వైకుంఠంలో స్థానం పొందాడు. దీనివల్ల ప్రజలంతా ఈ ఏకాదశికి గొప్ప ప్రాధాన్యత ఇచ్చి పాటించడం మొదలుపెట్టారు. శయన ఏకాదశి ఆచార పూజా విధానం: ఉపవాసం, విష్ణు సహస్రనామ పారాయణం, తులసి అర్చన. కథ ఫలితం: ఈ కథ వినడం కోటి యజ్ఞ ఫలితంతో సమానం. చతుర్మాస ప్రారంభం. ఈ రోజుతో చతుర్మాస వ్రతం మొదలవుతుంది. ఇది 4 నెలల పాటు కొనసాగుతుంది. ఈ 4 నెలలు విశిష్టమైన భక్తి కాలంగా పరిగణించబడతాయి. ఉపవాసాలు, జపాలు, వ్రతాలు, ధ్యానం మొదలైనవి చేయవలసిన సమయం. ఈ కాలంలో వివాహాలు, శుభకార్యాలు సాధారణంగా జరపరాదు. ఎందుకంటే విష్ణువు నిద్రలో ఉంటాడు. శయన ఏకాదశి రోజున ఖగోళ మార్పులు అనగా ఆంగ్లములో ఆస్ట్రోనామికల్ చేంజెస్. చంద్రుడు. ఈ రోజున చంద్రుడు శుక్లపక్షంలో 11వ తిథిలో ఏకాదశిలో ఉంటాడు. ఇది చంద్రమండలంలో విశిష్టమైన స్థితి. నక్షత్ర స్థితి. ఈరోజు చంద్రుడు సాధారణంగా జ్యేష్ఠ, మూల లేదా పూర్వాషాఢ నక్షత్రాల్లో ఒకదానిలో సంచరిస్తూ ఉంటాడు. చతుర్మాసం ప్రారంభం సూచన. శయన ఏకాదశి నాటి నుండి శ్రీ మహావిష్ణువు చతుర్మాస నిద్ర ప్రారంభిస్తాడు. ఇది దక్షిణాయన ప్రారంభానికి సంబంధించిన కాలచక్ర మార్పుకి సంకేతం. సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించే కాలానికి దగ్గరగా ఇది జరుగుతుంది. అంటే రాశి మార్పుకు ముందు లేదా వెంటనే ఉంటుంది. దక్షిణాయన ప్రారంభ సూచన. భూమి యొక్క కక్ష గమనాన్ని అనగా ఆర్బిటల్ మూమెంట్ అనుసరించి సూర్యుడు ఉత్తరాయణం నుండి దక్షిణాయనం వైపు ప్రవేశానికి ఇది ప్రారంభ సూచకంగా ఉంటుంది. ఇది దేవతల రాత్రి ప్రారంభం, దక్షిణాయన కాలం.
విష్ణు నిద్ర స్థితి ఖగోళ చిహ్నం అనగా ఆంగ్లములో ఆస్ట్రోనామికల్ సింబల్స్. ఖగోళ ప్రకారంగా చూస్తే ఈ కాలంలో విశిష్టమైన నక్షత్ర గమనాలు మరియు గ్రహ స్థితులు గమనించబడతాయి. ఇవి దైవిక నిద్ర స్థితికి సంకేతాలుగా భావించబడతాయి. శయన ఏకాదశికి పౌరాణికంగా విష్ణువు నిద్రలోకి వెళ్తాడని చెప్పినా దీని వెనుక ఖగోళ శాస్త్రం, ఆధ్యాత్మిక జీవనశైలిలో శాస్త్రీయ కారణాలు మరియు ఋతుపరంగా మార్పుల ప్రకారం మన ఆరోగ్యానికి తగిన మార్గదర్శకాలు ఉంటాయి. శయన ఏకాదశి వెనుక శాస్త్రీయ కారణాలు. దక్షిణాయన ప్రారంభం. శాస్త్రీయంగా ఇది భూమి యొక్క అక్షబీజదండం అంటే యాక్సియల్ టిల్ట్ వల్ల సూర్యకిరణాల కోణం మారే సమయం. ఉత్తరాయణంలో వేడి ఎక్కువగా ఉంటుంది, దక్షిణాయనంలో కాంతి తగ్గుతుంది. దీని ప్రభావం శరీరంపై కూడా ఉంటుంది. జీర్ణశక్తి తగ్గుతుంది, ఇన్ఫెక్షన్లు పెరిగే అవకాశం ఉంటుంది. శరీరానికి నిర్విషీకరణ లేదా విషాలను తొలగించడం అనగా డీటాక్స్ అవసరం. ఏకాదశి ఉపవాసం ఈ మార్పు సమయంలో శరీరానికి విశ్రాంతి ఇవ్వడానికి, జీర్ణ వ్యవస్థకు ఉపశమనం కలిగించడానికి సహాయపడుతుంది. శరీర డీటాక్సిఫికేషన్ మరియు ఉపవాస శాస్త్రం అనగా ఫాస్టింగ్ సైన్స్. శాస్త్రీయంగా ఉపవాసం చేయడం వల్ల శరీరంలోని విషపూరిత పదార్థాలు అనగా టాక్సిన్స్ బయటకు వెళతాయి. ఎంజైమ్స్ విడుదల మెరుగవుతుంది. ఇన్సులిన్ సమతౌల్యం ఏర్పడుతుంది. ఎంజైమ్లు అంటే జీవక్రియలను వేగవంతం చేసే ప్రోటీన్లు లేదా ఉత్ప్రేరకాలు అని అర్థం. ఇవి జీవుల శరీరంలో సహజంగా ఉత్పత్తి అవుతాయి మరియు జీర్ణక్రియ, జీవక్రియ వంటి అనేక జీవక్రియ ప్రక్రియలలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. మానసిక శాంతి, హార్మోన్ల స్థాయిలో మార్పులతో పాటు మెదడు మరింత స్పష్టంగా పనిచేస్తుంది. చంద్రుడు ఏకాదశి రోజున ప్రత్యేక స్థానంలో ఉండటంతో మెదడు మీద ప్రభావం ఉంటుంది. ఇది మెలటోనిన్, సెరటోనిన్ వంటి హార్మోన్లపై ప్రభావం చూపుతుంది. మానసికంగా స్పష్టత, ధ్యానం కోసం అనుకూలమైన రోజు. మెదడులో తేలికపాటి విశ్రాంతి స్థితి ఏర్పడుతుంది. చంద్రస్థితి నీటి శాతం ఉన్న శరీరంపై ప్రభావం. మన శరీరంలో 70% నీరు ఉంటుంది. చంద్రుని ప్రభావం సముద్రాలను ఎలా ప్రభావితం చేస్తుందో అలాగే మన శరీర జల శాతం మీద కూడా ప్రభావం చూపుతుంది.
శయన ఏకాదశి రోజు చంద్రుని తిథి వల్ల శరీర ద్రవాల చలనంలో తేడా, మానసిక స్థితిలో చలనం ఉంటుంది. కాబట్టి ఉపవాసం మరియు ధ్యానం వల్ల ఈ ప్రభావాలను సానుకూలంగా మార్చుకోవచ్చు. వర్షాకాలంలో వ్యాధి నిరోధకత తగ్గడం, రక్షణ మార్గంగా ఉపవాసం. శయన ఏకాదశి తర్వాత వర్షాకాలం మొదలవుతుంది. అనగా ఆషాఢం చివర లేదా శ్రావణం మొదలు. ఈ సమయంలో ఆహారమే ప్రధాన వ్యాధుల మూలం. నీటి కాలుష్యం, జీర్ణశక్తి తగ్గిపోవడం ఈ కాలంలో సాధారణం. ఉపవాసం, తక్కువ ఆహారం తీసుకోవడం ద్వారా దీనిని నివారించవచ్చు. ముగింపు. శయన ఏకాదశికి ఉన్న శాస్త్రీయ కారణాలు, అంశం మరియు శాస్త్రీయ దృష్టికోణం గురించి ఇప్పుడు చూద్దాం. దక్షిణాయన ప్రారంభం, సూర్యకాంతి కోణ మార్పు, జీర్ణశక్తి తగ్గడం, చంద్రస్థితి, శరీర జలాలపై ప్రభావం, మానసిక స్థితిలో మార్పు, ఉపవాసం, జీర్ణ వ్యవస్థ విశ్రాంతి, శరీర డీటాక్స్, హార్మోన్లు, మెదడు హార్మోన్ల సమతుల్యత, ధ్యానానికి అనుకూల స్థితి. తరువాత ప్రయోజనం మరియు శాస్త్రీయ కారణాలు. జీర్ణ వ్యవస్థ విశ్రాంతి, శరీరంలో ఎంజైమ్లను నియంత్రించడం, డీటాక్స్ అనగా కాలుష్య పదార్థాలను టాక్సిన్స్ తొలగించడం, హార్మోన్లు సమతుల్యత, మెలటోనిన్, సెరటోనిన్ స్రావం మెరుగవడం, మెదడు స్పష్టత, మానసిక ఒత్తిడి తగ్గడం, రోగ నిరోధకత పెంపు, శరీరం స్వయంగా మరమ్మతులు చేసుకోవడం. మన పండగలు, పూజలు శాస్త్రాలు చెప్పినవి చెప్పినట్లు మన పండగలు, పూజలు శాస్త్రాలలో చెప్పినవి చెప్పినట్లు చేస్తే మన శారీరక, మానసిక శ్రేయస్సుకు చాలా మంచిది. అతి ఎప్పుడూ ప్రమాదకరం కనుక పండగలు, పూజలు ప్రదర్శన కోసం చేయవద్దు, శ్రేయస్సు కోసం చేద్దాం. పండగలలో శాస్త్రీయతను వివరిస్తూ భావితరాల వారికి మన ఆచారాల గొప్పతనాన్ని వివరించడం మన బాధ్యత. మూఢనమ్మకాలని కొట్టివేసే వారికి వివరించి చెప్పడం మన కర్తవ్యం. మన సంస్కృతిని మనమే కాపాడుకుందాం. సనాతన ధర్మంలో చెప్పిన విషయాలను సులువుగా అర్థం చేసుకునే విధంగా అందరికీ వివరించి చెప్పడం మా యొక్క ప్రయత్నం. ఆచరించని అంధవిశ్వాసం కాకుండా ఆలోచించి అర్థం చేసుకున్న ఆధ్యాత్మిక విజ్ఞానం అభివృద్ధి కావాలి అనే సంకల్పంతో ముందుకు వెళ్తున్నాము. జై శ్రీమన్నారాయణ. లోకా సమస్త సుఖినో భవంతు.